హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే నేను ట్యూస్డే వ్లాగ్ అనేది షూట్ చేశాను, పూజ వ్లాగ్, ఇంకేం లేదనమాట. ఇందులో ఓన్లీ పూజ వ్లాగ్ మాత్రమే. ఎందుకు అని అంటే నేనైతే ఇంతకుముందు ఇలా ఎక్కువగా చేసుకునేదాన్ని కాదు. బట్ ప్రజెంట్ ఏంటంటే ఇంట్లో కొంచెం మంచిగా అనిపించట్లేదు, పిల్లల హెల్త్ బాగుండట్లేదు, ఫినాన్షియల్గా వచ్చిన అమౌంట్ వచ్చినట్లు అసలు ఇంట్లో అంటే ఒక అమౌంట్ ఒక 1 రూపీ సేవ్ చేద్దామన్నా సరే ఉండట్లేదు, సేవింగ్స్ అనేవి అసలు ఉండట్లేదు అని చెప్పి అనుకుంటున్నాము. దానికి ఇది మా అక్కతో అంటే తను ఇంటికి దిష్టి తగిలి ఉండొచ్చు, నరదిష్టి తగిలితే కూడా ఇట్లాగే ఉంటుంది అని చెప్పి మా అమ్మ కూడా అనింది. అందుకని చెప్పి ఇలా చేసుకుందాము అని చెప్పి ఈ ట్యూస్డే ఇలా చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఆ ముందున్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, ముందు రోజు పెట్టినవి, నేను అవన్నీ తీసేస్తాను. తీసేసి నేను వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేయను, జస్ట్ స్టోర్ చేసుకుంటాను. అవి నేను మళ్ళీ దాని తర్వాత రీయూజ్ చేస్తాను అనమాట. ఇక్కడైతే ఫస్ట్ నేను తులసి కోట దగ్గర పూజ కోసం అని చెప్పి నేను అది వెలిగించాను. ఇదేంటంటే పైన దీపం కొండెక్కకుండా పైన ఒకటి కూడా క్యాప్ లాగా ఉంటుంది, అందువల్ల దీపం అయితే కొండెక్కదు. బయట కాబట్టి ఎక్కువ ఎక్కువ టైం నేను అది షూట్ చేయలేదు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేసాను. నేను ఇంటికి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకోవడం కోసం అని చెప్పి ఒక రాగి చెంబులో వాటర్ పోసేసి అందులో కుంకుమ వేశాను. దాంతో దిష్టి తీయచ్చంట. అది ఇంటి గుమ్మానికి క్లాక్ వైజ్లో ఒక 3 టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్లో ఒక 3 టైమ్స్ తీసుకున్నాను. తీసి నేను ఆ నీళ్ళను కూడా ఎవరు తొక్కని ప్లేస్లో, మాకు గోడకి అటు సైడ్న ఎవరు ఉండరు, అది ఓపెన్ ప్లేస్ అనమాట, అందుకని అటు సైడ్న వేసేసాను. నెక్స్ట్ ఇంకా గుమ్మానికి అటు సైడు ఇటు సైడు ఉప్పుతోటి నిమ్మకాయల్ని ఇలా పసుపు కుంకుమతో అద్ది పెడితే దిష్టిపోతుందని చెప్పి అన్నారు. అందుకని ఒక ప్రమిదలో కొంచెం సాల్ట్ తీసుకున్నాను, అందులో ఉప్పు కొంచెం కుంకుమ వేసేసాను. నిమ్మకాయకి ఒక బద్దకేమో పసుపు పెట్టాను, ఇంకొక సైడు ఇంకొకటేమో కుంకుమ పెట్టి అది అటు సైడు ఇటు side left side right side పెట్టేశాను అనమాట. అంతే. ఇంకా అవి ఓన్లీ నేను ఆ రోజు మాత్రం ఓన్లీ ఆ 2 మాత్రమే చేసుకున్నాను. ఇంకా నరదిష్టికి అని అంటే గుమ్మడికాయలు కట్టుకోవటము ఇవి కూడా చేస్తూ ఉంటారు. కానీ గుమ్మడికాయలు కట్టుకోవాలి అనుకుంటే మాత్రం అది అమావాస్య రోజున చేసుకుంటే చాలా బాగుంటుంది. జనరల్గా కొంతమంది అమావాస్య అయిపోయిన తర్వాత ఇంటిని దేవుడి పటాలను అవి శుభ్రం చేస్తారు. కాదు, అమావాస్యకి ముందుగానే శుభ్రం చేసుకొని అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే అలానే చేస్తాను. అమావాస్య రోజు నైట్ నాకు మార్నింగ్ ఆ రోజు వీలు కుదిరినా కుదరకపోయినా అమావాస్య రోజు నైట్ మాత్రం ఈవినింగ్ టైంలో నేను ఖచ్చితంగా కొంచెం పూజ చేసుకుంటాను. ప్రత్యేకించి లక్ష్మీదేవికనే కాదు, నార్మల్గా ఇంట్లో పూజ చేసుకుంటాను.
పూజ అంటేనే కొంచెం మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా. అప్పుడప్పుడు వితౌట్ రీజన్ థింగ్స్ అన్నీ చాలా డిస్టర్బ్గా అనిపిస్తాయి కదా. నాకు కూడా కొన్ని ఫ్యూ డేస్ నుంచి అలాగే చాలా డిస్టర్బ్గా అనిపిస్తుంది. డైలీ పూజ చేసుకుందాం అనుకున్నా కుదరట్లేదు. అట్లీస్ట్ వీక్లీ వన్స్ కూడా నాకు కుదరట్లేదు. సో ఖచ్చితంగా నేను డిసైడ్ అయిపోయి నేను ఒక పాస్ట్ 1 వీక్ నుంచి రేపు చేసుకోవాలి రేపు చేసుకోవాలి అనుకుని నేను ప్లాన్ చేసుకుంటే ఒక 1 వీక్కి సెట్ అవుతుంది. ఎందుకు అనంటే మా బాబు ఉంటాడు కదా, బాబుతోటి కష్టమైపోతుంది. మార్నింగ్ లేచిన తర్వాత లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ ఇవన్నీ ఉంటాయి, దానివల్ల చాలా టైం అయిపోతుంది. ఆ టైంకి మా హస్బెండ్ ఉంటే ఆయన పట్టుకుంటారు. ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారంటే ఇంక అసలు నాకు సెట్ అవ్వదు. ఒక్కొక్కసారి కొంచెం వాడిని పట్టుకొని ఇలానే చేసుకుంటూ ఉంటాను. నేనైతే డైలీ రెగ్యులర్గా లక్ష్మీ దీపం మాత్రమే పెట్టుకుంటాను. ప్లస్ నా దగ్గర ఏంటంటే కొన్ని మాత్రమే అంటే అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అంటారు కదా, అలాగా నా దగ్గర కొన్నే ఉన్నాయి. గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, శ్రీచక్రం మాత్రమే ఉంది. నేను అవి కూడా అలాగే వాటికి కుంకుమతోనో లేదంటే పూలు పెట్టుకోనో అర్చనలా చేసుకుంటాను. ఎక్కువ అంటే ఇప్పుడు ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇంత నేను ఎక్కువ చేసుకోవాలి అంటే నాకు కష్టం కదా. సో నాకు పీస్ఫుల్గా ఉండేలాగా చాలా చిన్నగా సింపుల్గా చేసుకుంటాను, ఎక్కువ స్ట్రెస్ తీసుకోను. అంటే నేను విన్నాను అనమాట, చాగంటి వాళ్ళ ప్రవచనాల్లో విన్నాను, మీరు ఇంట్లో ఉన్న భర్తని పిల్లల్ని ఇబ్బంది పెడుతూ మీరు ఎన్ని పూజలు చేసుకున్నా ఎంత గొప్పగా చేసుకున్నా ఆ దేవుడు మెచ్చడమ్మా అని చెప్పి విన్నాను. సో నేనేంటంటే ఇంట్లో ఉన్న పనులు, ముఖ్యంగా పిల్లలు, ఇంట్లో హస్బెండ్కి లంచ్ బాక్సెస్ ఇవన్నీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే నేను ఇది చేసుకుంటాను. ముఖ్యంగా మా బాబు అనే బాబు అస్సలు ఏడవకూడదు, వాడు బాగా పీస్ఫుల్గా నాకు కోఆపరేట్ చేసుకున్న రోజునే నేను పూజ చేసుకుంటాను, లేదంటే ఈవినింగ్ చేసుకుంటాను. మొత్తానికి ఆ రోజైతే బ్రేక్స్ బ్రేక్స్ ఇచ్చుకుంటూ నేను ఆ రోజైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ 11 ఏమో అయిపోయింది నాకు మొత్తం. ఆ తులసి చెట్టు దగ్గర కావచ్చు, ఇంట్లో కావచ్చు, మొత్తం నాకు పూజ అంతా కంప్లీట్ అవ్వడానికి 11 అయిపోయింది. ఆ దీపారాధన కుందులు అన్నాను కదా, అవి ఇవే చూసి.